హాయ్ అండి. భార్య ఉన్నంత వరకే అండి మగాడికి జీవితం. కోపమైన, ఆవేశమైన, ప్రేమైన, లేకపోతే ఆక్రోశమైన అన్నీ మనం ఉన్నంత వరకే వస్తుంది. ఆవేశమైనా కూడా చూడండి, మనం ఏదైనా ఒక మాట అంటే సడన్గా మన పైన కోపం చూపించగలరు. అదే వేరే వాళ్ళ పైన చూపించగలరా? అసలు కుదరదు. ఎందుకంటే మనం అంత ప్రేమగా వాళ్ళు చూసుకుంటున్నామంటే వాళ్ళ అంత రైట్స్ ఉంటాయి వాళ్ళకి. అదే ఒక్కసారి మనం దూరం అయితే వాళ్ళ జీవితం శూన్యం. భార్య తల్లిలాగా చూసుకుంటుంది మొగుడిని, బిడ్డలాగా చూసుకుంటుంది, శత్రులాగా కూడా చూస్తుంది ఒక్కొక్కసారి. అన్నీ మనమే చేస్తాం. మనమే లేకపోతే వాళ్ళకి అసలు తోచదు ఏమి. ఎవరిని తిట్టాలా, ఎవరిని కొట్టాలి, కొట్టినా తిట్టినా ఏదైనా ప్రేమ చూపించాలన్నా మనపైనే కదా. అందుకే ఏదున్నా మనం ఉన్నంత వరకే వాళ్ళకి, వాళ్ళని బాగా చూసుకోండి. వాళ్ళు ఉన్నంత వరకే మనకు కూడా మర్యాద అయినా, ప్రేమైనా, ఆప్యాయత గౌరవమైన. ఒక్కసారి మగాడు మన నుంచి దూరం అయిపోని మనకు విలువ ఉంటుందా సమాజంలో? రెస్పెక్ట్ ఉంటుందా? ఎలా చూస్తారో ఒక్కొక్కరు. మొగుడు ఉన్నంత వరకే భార్యకి విలువ, భార్య ఉన్నంత వరకే మొగుడికి విలువ. వాళ్ళిద్దరు కలిసిమెలిసి ఉంటే ఆ జీవితమే హ్యాపీగా ఉంటుంది. ఒకరినొకరు అర్థం చేసుకుంటే ఇంకెంత హ్యాపీగా ఉంటుందో చూడండి. గొడవలు, కోపాలు అన్నీ మనం ఉన్నంత వరకే ఉంటాయి. అంత ఈజీ కాదు కదా. కన్న వాళ్ళని, పెంచిన వాళ్ళని అంతా వదిలేసి జీవితాంతం వీళ్ళతో బ్రతుకుతున్నాము అంటే దేవుడు లేడనేసి ఎలా అనగలుగుతాం చెప్పండి? పుట్టి పెరిగి ఎక్కడో బ్రతుకుతుంటాము. ఎవరికో ముక్కు ఒకటి తెలియని వాళ్ళకి ఇచ్చి పెళ్లి చేస్తారు. మనము వాళ్ళని అర్థం చేసుకొని వాళ్ళకి సపోర్ట్గా ఉంటూ మనం వాళ్ళతో జీవితాంతం బ్రతుకుతుండడం అంటే గ్రేట్ అసలు. తల్లి భార్య ఎప్పటికీ కాలేదు, కానీ భార్య జీవితాంతం తల్లిగా చూసుకుంటుంది మొగుడు. అది బంధం అంటే. ఆ బంధానికి విలువ తెలిసిన వాళ్ళు ఎప్పుడు మొగుళ్ళని వదిలేసి, పెళ్ళాలను వదిలేసి పోరు. మీకు అర్థమైంది అనుకుంటున్నా. నిజంగా ఒకరిని ప్రేమించి చూడండి, ఎంత బాగుంటుందో లైఫ్. ప్రేమించిన తర్వాత వాళ్ళతో జీవితాంతం బ్రతికి చూడండి. కొట్లాటలు వచ్చినా వాళ్ళతోనే బ్రతకండి, కోపం వచ్చినా వాళ్ళ పైన చూపించండి, ప్రేమైనా వాళ్ళ దగ్గరే పంచుకోండి. ఎంత బాగుంటుంది లైఫ్. ఏదైనా మనం చూపించే దాన్ని బట్టే మనుషులు ఉంటారు. మనం ప్రతిసారి కోపమే చూపించండి, ఎదుటి మనిషికి చిరాకు వస్తుంది. ప్రేమే చూపించండి, తను ఇంకా ఎక్కువ ప్రేమ పంచుతారు మనకి. అది మగలైనా ఆడలైనా.
ఆవేశం చూపించారనుకోండి భయం వేస్తుంది. ప్రతిసారి అన్నీ మిక్స్ ఉంటేనే షడ్రుచుల్లాగా మన లైఫ్ కూడా అందంగా ఉంటుంది. ఒక్కసారి ప్రేమించామంటే జీవితాంతం వాళ్ళు వదలకూడదు. దాంట్లో తెలుస్తుంది నిజమైన ప్రేమ ఏంటో. వాళ్ళు ఒకసారి కనపడకపోతే ఎంత బాధపడిపోతాం మనం, వాళ్ళకి ఏదైనా అయితే ఎంత బాధపడిపోతాం. అర్థం చేసుకునే మనసు ఉంటే చెడ్డ వాళ్ళు కూడా మంచి వాళ్ళలాగా మారిపోతారు. మంచి వాళ్ళు కూడా అర్థం చేసుకోకపోతే వాళ్ళంత క్రూరంగా ఎవరు బిహేవ్ చేయరు. దయచేసి చెడ్డ వాళ్ళు కూడా అర్థం చేసుకొని వాళ్ళకి తెలియకపోయినా మనం చెప్పుకుంటూ ఉంటే, లేదా మనకు తెలియకపోయినా వాళ్ళు చెప్తూ ఉంటే మనమే మారిపోతూ ఉంటాం. పాజిటివ్గా ఆలోచించి వాళ్ళని మంచిగా చూసుకుంటే వాళ్ళంత మంచి వాళ్ళు ఎవరు ఉండరు. అది ఆడలైనా మగాళ్ళైనా. అర్థమవుతుంది మీకు, ఎవరు ఏం తక్కువైన వాళ్ళు ఏం కాదు, అందరికీ అంతా తెలుసు. కానీ సిచ్యువేషన్ బట్టి మారిపోతూ ఉంటారు మనుషులు. అలా చేయకండి. మనుషుల్ని ప్రేమగా ప్రేమించండి, ప్రతి ఒక్కరూ మారుతారు. మనుషులు ఊరికే కాదు క్రూరంగా తయారైపోయేది, ఊరికే కాదు కోపం చూపించేది, ఊరికే కాదు అసహించుకునేది. ప్రతి ఒక్కరూ ఏదో ఒకటి గట్టిగా తగిలింటుంది వాళ్ళకి, అందుకే మనుషులు మారిపోతారు. తమాషాగా ఒక మనిషి మారాలంటే చాలా కష్టపడుతుంది, అది అటైనా సరే ఇటైనా సరే. ప్రేమగా మారాలంటే ఎంతో ప్రయత్నించాలి, క్రూరంగా మారాలంటే క్షణం చాలు. వాడికి గట్టిగా ఒక దెబ్బ తగిలితే చాలు, ఆటోమేటిక్గా క్రూరంగా మారిపోతాడు. ఆ సిచ్యువేషన్లో ఎవరినైనా వేసేయగలడు. తమాషా కాదు కదా, ఎంతో ఓర్చింటాడు వాడు, ఎంతో అనుభవించింటాడు, అందుకే వాళ్ళు అట్లా తయారవుతారు. అది అర్థం కాక వాళ్ళు చాలా బాగా నమ్మిన వాళ్ళే వాళ్ళకి బాధ పెట్టింటారు కాబట్టి వాళ్ళు అలా తయారవుతారు. ఏదైనా ప్రేమగా అందరినీ ప్రేమించండి, మంచిగా చూసుకోండి, వాళ్ళు చెడ్డ వాళ్ళైనా మంచిగా మారిపోతారు. ఊరికే షేర్ చేయాలనిపించింది, ఎందుకంటే మనిషి అంత మంచివాడు ఉండడు, మనిషి అంత చెడ్డవాడు ఉండడు. అన్నీ మనలోనే ఉంటాయి, మనుషులకు రావు కదా. ప్రతి ఒక్కటి వస్తుంది మనుషులకి, ఏం రాకుండా ఏం లేదు కదా. జంతువులకు మాట్లాడగలుగుతాయా? ఏం మాట్లాడవు. అన్నీ ఫీలింగ్స్ కానీ, కోపం కానీ, ఆప్యాయతలు కానీ, ప్రేమలు కానీ, ఆక్రోశాలు కానీ అన్నీ మనకే ఎందుకు ఇచ్చాడు? అర్థం చేసుకునే శక్తి ఉంటుంది కాబట్టే కదా.
అర్థం చేసుకోండి ప్రతి ఒక్క మనిషిని, మరి చెడ్డవాడైనా సరే అర్థం చేసుకోండి, వాళ్ళు హ్యాపీగా ఉంటారు. కొంతమంది ఎలా తయారైపోతారు తెలుసా, ప్రేమని పంచే వాళ్ళు లేక అలా మారిపోతూ ఉంటారు. అదే ఒక్కసారి ప్రేమగా చూసుకొని చూడండి, ప్రేమకి చాలా శక్తి ఉంటుంది, మీకు అర్థమవుతుంది. ప్రతి ఒక్కరూ అర్థం చేసుకోగలరు. ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చుతుంది. అందరూ మంచిగా ఉండాలనేసి మాట్లాడుతున్నా. ఇంతసేపు నేను ఏ వీడియోలో పెట్టలే, చెప్పాలనిపించింది చెప్తున్నా.